Jangareddygudem సూర్య ఫంక్షన్ హాల్ నందు చార్టర్ అకౌంటెంట్ దాకారపుకృష్ణ మరికొంతమంది తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు బడేటి చంటి, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యే రోషన్ కుమార్లు పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. నిమ్మలగూడెం సర్పంచ్ మణికే వెంకటలక్ష్మి, వైఎస్ఆర్ రైతు సంఘం ఉపాధ్యక్షులు శీలం కృష్ణంరాజు, వ్యాపారవేత్త కోకిల ప్రసాద్, 20 వార్డు కౌన్సిలర్ కటారి వాసు, పెట్వరల్డ్ నిర్వాహకులు బౌరిశెట్టి తిలక్ తదితరులను తెలుగుదేశం పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నేతలకు బ్రహ్మరథం పట్టారు. పూల వర్షం కురిపించారు. భారీ స్థాయిలో బాణసంచా పేల్చారు. జ్యోతి ప్రజ్వలన చేశారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఎంపీ, ఎమ్మెల్యేలను గజమాలతో ఘనంగా సత్కరించారు. నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు. నూకాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎంపీ, ఎమ్మెల్యేలను మద్ది ఆంజనేయ స్వామి చిత్రపటం అందజేసి సత్కరించారు. పలువురు నేతలను పూలబుకేలతో సత్కరించి శాలువాలు వేశారు. దాకారపుకృష్ణ చేసిన సేవలను కొనియాడారు. భవిష్యత్ రాజకీయాల ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి ముందుకు వెళ్తానని కృష్ణ తెలిపారు. రాజకీయాలకు తానేమి కొత్త కాదని, రాజకీయానికి తాను కొత్త అంటూ అభివర్ణించారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని, అందరికీ పదవులు ఇవ్వలేమని, దశలవారీగా ఇస్తూ వస్తుంటామని జిల్లా టీడీపీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. టొబాకో సాగు తగ్గించి ప్రత్యామ్నాయ ఉద్యాన పంటగా రాణిస్తున్న పామాయిల్ సాగుపై దృష్టి కేంద్రీకరించాలని ఎంపీ మహేష్ యాదవ్ పిలుపునిచ్చారు. 5 పర్యాయాలు ఒకే పార్టీ అధికారంలోకి ఉండటం చేత గుజరాత్ లో గ్రామాలు సైతం అభివృద్ధి బాట పట్టాయని, అదేవిధంగా ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని ఎంపీ మహేష్ యాదవ్ పిలుపునిచ్చారు. ఇచ్చిన ప్రతి హామీని తీర్చుకుంటూ వస్తున్నట్లు తెలిపారు.
టీడీపీ పార్టీలో జాయిన్ అవడం అంటే అదొక పెద్ద బాధ్యత. ఎంత పెద్ద బాధ్యత అంటే, నేను టీడీపీలో జాయిన్ అయింది ఎలక్షన్ కంటే 50 రోజుల ముందు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యాను. బట్ మా ఫాదర్ ఎప్పుడో నుంచి టీడీపీ పార్టీలో ఉన్నారు. మా కుటుంబం అంతా కూడా టీడీపీ పార్టీలో ఉంది. నేను ఎన్నో ఏళ్ళ నుంచి చూసుకుంటా వస్తున్నా. కంటిన్యూస్ గా నేను చూస్తున్నప్పుడల్లా కూడా ఎవరు ఎప్పుడు టీడీపీ పార్టీ కండ వేసుకున్న రోజు నుంచి ఇంట్లో కంటే మన రాష్ట్రం కోసం, పార్టీ కోసం కష్టపడడమే నేను మా ఇంట్లో చూసానని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ కృష్ణగారు టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వాలని వ్యక్తి కృష్ణ మంచి వ్యక్తి, సిఏ చదువుకున్నాడు, ఎడ్యుకేషన్ చదువుకున్నాడు, మన పార్టీకి 100% న్యాయం చేస్తారని చెప్పి ఇవాళ టీడీపీ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఆయన వల్ల మన పార్టీ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఇంకా బాగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక స్టేట్ పార్టీకి ఇంత పెద్ద క్యాడర్ ఉండేది ఒక టీడీపీ పార్టీకి అనేది కూడా మీ అందరికీ తెలుస్తున్నాం.
ఇవాళ మనకుండే ఆర్గనైజేషన్ ఏముందో, ఇవాళ మండల్ పార్టీ ప్రెసిడెంట్ అయినా, అలాగే బూత్ క్లస్టర్లు అయినా, అలాగే బూత్ ఇన్ఛార్జీలు అయినా కానీ, క్లస్టర్లు అయినా కానీ, పార్టీ ప్రెసిడెంట్ అయినా కానీ, ప్రతి ఒక్క సిస్టమ్ ఇవాళ పైనుంచి కింద వరకు ఏం సిస్టమ్ ఉందో ఏ పార్టీకి కూడా ఈ రకంగా సిస్టమ్ ఎక్కడా లేదని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ పామాయిల్ రైతులైనా కానివ్వండి, అలాగే టొబాకో రైతులకి ఇవాళ జిఎస్టీ ఎక్కువ వచ్చిందని బాధపడుతున్నారు. మేమందరూ కూడా మీకు ఇప్పటి నుంచి కొంచెం టొబాకో రైతులు కొంచెం మార్చి పంట వేరే పంట వేసుకోవడానికి ముందుకు వెళ్ళాలని రైతులందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే వచ్చే రోజుల్లో ఈ సిగరెట్లు తాగి విపరీతంగా ఇబ్బంది పడి సెంట్రల్ గవర్నమెంట్ ఏమని ఆలోచిస్తుందంటే సిగరెట్లు ఎట్లా తగ్గియాలని ఆలోచిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. మన రైతులు ఎట్లా ఈ టొబాకోని పెంచాలి, దీనివల్ల లాభాలు ఎక్కువ రావాలని మనం ఆలోచిస్తున్నాం. ఈ రెండుకి పొంతన ఉండడం లేదు. ఈ పొంతన మనం ఎన్ని రోజులని నాయకులు పోరాడగలుగుతారు? రైతులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ముందుగా మరి దాకారపుకృష్ణ మరియు వారి యొక్క బృందం ఈరోజు తెలుగుదేశం పార్టీ కట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకత్వాన్ని ఎందుకు కావాలని మరి ఈ పార్టీలోకి వచ్చారో మరి దాకారపుకృష్ణ గారు చెప్పడం జరిగింది. వారు ఏ ఉద్దేశంతో, ఏ మనసుతోటి పార్టీని బలోపేతం కానివ్వండి, కూటమి నాయకుల్ని కార్యకర్తలను కలుపుకునే విధానం కానివ్వండి, పార్టీ కోసం కష్టపడే విషయంలో కానివ్వండి, మీరు ఈ రోజు వేస్తున్న కాలువ ఒక కమిట్మెంట్ మీ అందరికీ కూడా. తెలుగుదేశం పార్టీ అంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు అనే సిద్ధాంతం నుండి మొదలై ఈ రోజు కార్యకర్తే అభివృద్ధి అనే విధంగా మరి మన యువ నాయకులు లోకేష్ గారు చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం.
జిల్లా అధ్యక్షులుగా నా పేరు ప్రకటించాక మొట్టమొదటి సమావేశం ఈ jangareddigudem. ఈ సమావేశం కూడా మరి అద్భుతంగా జాయినింగ్ అయిన సమావేశం పెట్టడం కూడా నా అదృష్టంగా భావిస్తుంది. మరి దాకారపుకృష్ణ గారు ఎప్పటి నుంచో జాయిన్ అవుతామని అనుకుంటున్నాను. కమలమే నా పేరు అనౌన్స్ అవ్వకముందే జాయినింగ్ అయిపోవాలి. నేను కూడా అబ్జర్వర్గా నన్ను వేసినప్పుడే ఈ జాయినింగ్ పెడదామని చెప్పి రావడం జరిగింది.
ఒక చార్టెడ్ అకౌంటెంట్ గా, ఒక వ్యాపారస్తుడిగా, ఒక కంఫర్టబుల్ లైఫ్, నీకున్నటువంటి ఒక కంఫర్ట్ జోన్ వదులుకుని రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉందంటే, సమాజానికి, దేశానికి, మన పుట్టిన నేలకు, మన ఊరికి ఎంతో కొంత సేవ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళు మాత్రమే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా అదే, వేదిక ముందున్న వాళ్ళు కూడా అదే. సో మీ అందరూ మీ వంతుగా బాధ్యత ఏ విధంగా నిర్వర్తిస్తున్నారో, ఒక మహాసముద్రంలో నీటి బిందువు మాదిరిగా నా వంతుగా నేను ఈ సమాజానికి, దేశానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చే నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎందుకు? మా నాన్నగారు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త. 1982 నుంచి మా తాతయ్య గారు తెలుగుదేశం పార్టీలో తిరగడం జరిగింది. చిన్నతనం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ వింటూ ప్రతి ఎలక్షన్ కూడా మా నాన్నగారితో పాటు ఆ ఏజెంట్కి వెళ్తే నేను కూడా వెళ్ళడం జరిగింది.